నమస్కారం ఫ్రెండ్స్, మీరు ఓరుగల్లు శివనగర్లో మెట్ల బావి చూసినట్టయితే దీన్ని చంద్రకళ బావి అని ఇక్కడ ఉన్న లోకల్ ప్రాంతం వాళ్ళు పిలుస్తూ ఉంటారు. సో ఇది రాణి రుద్రమాదేవి రహస్యమైన స్నానం చేసేటువంటి బావి. ఇక్కడ స్నానం చేసి తను ఇక్కడ నుంచే సొరంగ మార్గంలో 1000 పిల్లర్ టెంపుల్కి ఆ సొరంగ మార్గంలో వెళ్ళి అక్కడ శివుణ్ణి దర్శించుకునేది అనేటువంటి ఒక చరిత్ర ఉన్నది. సో ఈ లోపట ఈ బావి నిర్మాణం ఎట్లా ఉంది అనేది ఒకసారి మనం చూద్దాం. లోపలికి రండి. సో ఇక్కడ కూడా అంతే, కాకతీయుల యొక్క నిర్మాణ శైలి ఇక్కడ కూడా చూపెట్టారు వాళ్ళు. ఈ స్తంభాలు కానీ ఇటు ఒకసారి దీని చుట్టూ మనకు ఈ బావి చుట్టూ ఈ మండపము మనం అటు ఇటు నడవడానికి ఒక మండప నిర్మాణం కూడా జరిగింది. సో బావిని కూడా మీరు ఇక్కడ నుంచి ఈజీగా చూడొచ్చు. సో బావి లోపలికి కిందికి మెట్లు ఉన్నవి, బావిని కూడా చూడొచ్చు. ఇది కొన్ని సంవత్సరాల వరకు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చెత్త చెదారం వేయడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ఈ బావిని మొత్తం లోపల ఉన్నటువంటి చెత్త చెదారము మట్టిని మొత్తం తోడేసి ఈ బావిని మంచిగా ఇప్పుడు మళ్ళీ కొత్త ఫ్రెష్గా చేస్తున్నారు. దాంట్లో ఉన్నటువంటి మలిన పదార్థాలను మొత్తం తీసేస్తున్నారు. సో దాంట్లో ఉన్నటువంటి వాటర్ను కూడా తీసేస్తున్నారు. ఏవైతే పాత ఇంతకుముందు పూర్వ వాటర్ ఉన్నాయో అంత పాకురు వట్టి అట్లాంటి వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ను కూడా తీసేసి ఇప్పుడు మళ్ళీ మంచిగా చేస్తున్నారు. ఇక్కడికి కూడా చాలామంది పర్యాటకులు వస్తూ ఉన్నారు. ఆ బావి లోపట చూడండి, లోపట ఎంత లోతుగా ఉందో. సో ఇక్కడ నుంచే రుద్రమదేవి వారు స్నానం చేసి రహస్యమైన మార్గం ఉంటుంది. అంటే అది కూలిపోయింది మనకు, అది ఇప్పుడు ప్రజెంట్ ఎటువైపు ఉందో తెలియదు. కానీ అక్కడి నుంచే తను 1000 స్తంభాల గుడికి వెళ్ళి అక్కడ శివుని దర్శనం చేసుకొని దర్శనానికి వెళ్ళేవారని మనకు చరిత్రలో మనకు చెప్పడం జరిగింది. సో ఈ బావి నిర్మాణం చూసినట్టయితే చూడండి ఎంత అద్భుతంగా వాళ్ళు నిర్మించారో, చాలా బాగుంది. ఒక్కసారి మనం ఇంకా కింద మెట్ల వరకు కూడా వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం ఒకసారి. స్లో అది ఇటు కొంచెం పైకి అను. ఒక్క నిమిషం మెల్లగా.
చూశారు కదా మెట్ల బావి లోపట ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో. ఇంకా ఇప్పుడు దీన్ని పూర్తిగా మొత్తం మట్టితోటి చెత్త చెదారంతో నిండిపోయి ఉండేటువంటి ఈ ప్రదేశంలో మొత్తం అంతా మలినాలు మొత్తం తీసేసి ఇప్పుడు ఈ బావిని మంచి ఒక పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం చూస్తుంది. సో ఈ నిర్మాణాన్ని చాలామంది చూడవచ్చు, ఇక్కడికి రావచ్చు. ఇది వరంగల్ బస్టాండ్ నుంచి ఒక 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మెట్ల బావి అని లేదంటే చంద్రకళ బావి అని ఎవరైనా ఖమ్మం రోడ్లో ఉంటుంది. ఎవరైనా ఆటో వాళ్ళకి చెప్పినా కూడా మనకి ఇక్కడ దించడం జరుగుతుంది. ఇది మనం చూడొచ్చు. రైట్.
శివలింగం పెట్టి.
వస్తున్నా.
ఈ మెట్ల బావి ఏదైతే లోపట ఆ మలినాలు, ఆ వాటరు, అవన్నీ వాటన్నిటిని శుభ్రం చేసేటువంటి క్రమంలో దాంట్లో ఉన్న చెత్త చెదారం తీసేసినప్పుడు ఆ బావి లోపటలో నుంచి ఈ శివలింగము, ఆ నంది మొత్తం మనకు బయటికి రావడం జరిగింది. ఓరుగల్లు పురాతనమైనటువంటి ఈ మెట్ల బావిని మీ అందరికీ చూపెట్టడం జరిగింది. మీ అందరికీ కనుక ఈ హిస్టారికల్ బావి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.